ntr dance గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. యాక్టింగ్ స్కిల్స్లో ఎన్టీఆర్కి మించి ఎవరైనా ఉన్నారా అంటే ntr టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న సంగతి మనకు తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి మనం ఏం చెప్పాలన్నా కూడా కొంచెం టైం తీసుకుంటుంది. ఎందుకంటే ntr స్టామినా అలాంటిది. మరి ఒక ఫేమస్ బ్యాక్డ్రాప్ నుంచి వచ్చిన తనదైనటువంటి స్కిల్స్తో తారక్ అందరి మనసుల్ని దోచుకున్నాడు. నిన్ను చూడాలని సినిమా ద్వారా వచ్చిన కేవలం తాత బ్యాక్గ్రౌండ్ వల్ల వచ్చారని అనిపించిన తర్వాత తర్వాత తన స్టాండర్డ్స్ని ప్రూవ్ చేసుకున్నారు. మిగతా ఎందరో తారలు తమ బ్యాక్గ్రౌండ్ యూజ్ చేసుకున్న తారక్ కేవలం ఇంటి పేరు తప్ప ఎటువంటి బ్యాక్గ్రౌండ్ని యూజ్ చేసుకోలేదు. డాన్స్లో కావచ్చు, యాక్టింగ్ స్కిల్స్లో కావచ్చు, తను ఇప్పుడు సెటిల్ అయిన విధానం కావచ్చు, అన్నీ తారక్ సొంతమే. కేవలం పేరు తప్ప ఎటువంటి సహకారాలు మిగతా చోటు నుంచి దక్కించుకోలేదు. ఇక ntr గురించి కేవలం ఒక పబ్లిక్ లాగానే కాకుండా సెలబ్రిటీస్ సైతం ఫిదా అయ్యే వాళ్ళు ఉన్నారు. ntr డాన్స్కి స్వయంగా రామ్ చరణే ఫ్యాన్ అని చెబుతూ ఉంటారు. ఇంకా ఆయన డైలాగ్ డెలివరీకి ఫ్లాట్ అయ్యే స్టార్ హీరోలు సైతం ఉన్నారు. దీనినే మన దర్శక ధీరుడు కూడా లేటెస్ట్గా ఒక సన్నివేశంలో తన గురించిన అభిప్రాయాన్ని వెలిపుచ్చారు. rajamouli నిజంగా తెలుగులో ఎవరైనా ntr తర్వాతేనని, తను ఒక ఆల్రౌండర్ అని, యాక్టర్ కానీ డాన్స్ కానీ తన వాయిస్ మాడ్యులేషన్స్ అంటే తనకు చాలా ఇష్టమని ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ఎందుకంటే ఒక హీరో విలన్గా చేయడం త్రిపాత్రినాభయం, అందులోనూ ఒకటి పాజిటివ్ ఇంకొకటి నెగటివ్ అంటే మైండ్ బ్లోయింగ్. తారక్లో ఆ పొటెన్షియాలిటీ నచ్చే తనతో ఎప్పుడు సినిమా చేయడానికైనా నేను ముందుంటాను అంటాడు మన జక్కన. సో ఈ విధంగా rajamouli స్వయంగా తారక్నిలా పొగడ్తలతో ముంచెత్తేయడంతో తారక్ ఫ్యాన్స్ తెగ ఖుషి అయిపోతున్నారు. ఎందుకంటే ఇది అక్షరాల సత్యమే. మరి అటు డాన్స్ అయినా, డైలాగ్ అయినా, ఎక్స్ప్రెషన్ అయినా, వాయిస్ మాడ్యులేషన్ అయినా తారక్ నిజంగా అల్టిమేట్ అని నేను కూడా అంటాను. మరి మీరేమంటారు?